మీకు గడ్డం తెల్లబడుతుందా? అయితే ఈ వీడియో మీకోసమే. బంగాళదుంపలతో ఇలా చేశారనుకోండి, గడ్డం అస్సలు తెల్లబడదు. ఒకప్పుడు వయసు మళ్లిన వారిలో మాత్రమే గడ్డం తెల్లగా మారేది. కానీ ప్రస్తుతం చిన్న పెద్ద తేడా లేకుండా ఈ సమస్యను బారిన పడుతున్నారు. తెల్ల వెంట్రుకలు రావడానికి ప్రధాన కారణం శరీరంలో మెలనిన్ ఉత్పత్తి తగ్గడమే. ఒత్తిడి, హార్మోన్ అసమతుల్యత వంటి కారణాలతో జుట్టు తెల్లబడుతుంది. అయితే తెల్ల జుట్టును కవర్ చేసుకోవడానికి మార్కెట్లో లభించే కలర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. అయితే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ తెల్లగడ్డానికి నేచురల్ మార్గాల్లో కూడా చెక్ పెట్టవచ్చు. ఇందుకోసం కొన్ని బంగాళదుంపలను తీసుకొని వాటిని పొట్టు తీయాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో నీరు పోసి బంగాళదుంప తొక్కులను వేసి మరిగించాలి. అనంతరం ఆ నీటిలో అలోవెరా గుజ్జును వేసి బాగా మరిగించాలి. ఇలా చేస్తే మెత్తగా మారుతుంది. ఆ తర్వాత బంగాళదుంప తొక్కలను వేరు చేసి ఆ మిశ్రమాన్ని డబ్బాలోకి తీసుకోవాలి. ఇలా తయారైన మిశ్రమాన్ని గడ్డానికి బాగా అప్లై చేసుకొని ఆరిన తర్వాత బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తే గడ్డం తెల్లబడకుండా ఉంటుంది. జుట్టు తెల్లబడకూడదంటే తీసుకునే ఆహారంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. కరివేపాకు, నల్ల నువ్వులను రెగ్యులర్గా తీసుకుంటే జుట్టు తెల్లబడకుండా ఉంటుంది.